నూతన సంవత్సరం రోజున నంద్యాల జిల్లా ఉయ్యాలవాడలో పూర్తి విషాదం చోటు చేసుకుంది. ఉయ్యాలవాడ మండలం తొడుముల దిన్నె గ్రామంలో తండ్రి ముగ్గురు పిల్లలను చంపి తాను ఆత్మహత్య చేసుకున్న ఘటన అందరినీ కలిసివేసింది. అయితే గత 4 నెలల క్రితమే అతని భార్య చనిపోవడంతో కుటుంబ పోషణ భారమై పిల్లల్ని పెంచడం కష్టంగా భావించినటువంటి ఆయన తన పిల్లలకు విషం ఇచ్చి చంపి అతను కూడా తర్వాత ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్న ఘటన ఈ రోజు వెలుగులోకి వచ్చింది. అయితే ఈ యొక్క అంటే ఏదైతే తనకు ఎవరు బంధువులు లేని కారణంగా చిన్న పిల్లలను పెంచడం కష్టంగా భావించినటువంటి అతను ఆర్థిక కష్టాలు కూడా వెంటాడడంతో ఒకసారిగా కూడా పిల్లలకు చంపేసి అతను కూడా ఆత్మహత్య చేసుకున్న ఆ ఘటన మాత్రం అందరినీ కలిసివేస్తుంది. అయితే ఇతను ఎవరైతే చనిపోయిన పిల్లలు ఉన్నారో కావ్యశ్రీ 7 సంవత్సరాలు, ధ్యానేశ్వరి 4 సంవత్సరాలు, సూర్య గగన్ 2 సంవత్సరాల చిన్నారులు. వీరికి ఏదైతే తండ్రి ఉన్నాడో వేములపాటి సురేంద్ర 34 సంవత్సరాలు, ఇతను కూలి పని చేసుకుంటూ బతికే వ్యక్తి. అయితే 4 నెలల క్రితం అతని భార్య చనిపోవటం కారణంగా దిక్కుతోచని స్థితిలో తనకు ఎవరు బంధువులు లేరు, అండలేరు, చిన్న పిల్లలను పోషించడం పెంచడం కష్టంగా మారుతుంది అన్న ఒక ఆలోచన ధోరణితోటి అతను ఈ ఘాతుకానికి పాల్పడ్డట్టుగా స్థానికులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా నూతన సంవత్సరం రోజున అందరూ సంబరాలు చేసుకుంటూ ఉంటే ఆ గ్రామంలో మాత్రం విషాద ఛాయలు అలుముకున్నాయి. ముక్కుపచ్చలారని చిన్న పిల్లలను తండ్రి హతమార్చడం, ఆ తర్వాత అతను కూడా ఉరి వేసుకొని చనిపోవటం, ఆత్మహత్యకు పాల్పడడం తీవ్ర విషాదాన్ని నింపిందని మనం అనుకోవచ్చు. శివాని.
Right, thanks for the updates Kishore.